తెలంగాణ భవన్లో Srinivas Goud మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
బహుజనుల నాయకత్వాన్ని టార్గెట్ చేసుకోవడం ఇది తెలంగాణ ప్రజ, తెలంగాణ సమాజం అన్నీ గమనిస్తూ ఉన్నాయి. అధికారంలో వచ్చినంత మాత్రాన భయభ్రాంతులకు గురి చేసి లోపరుచుకోవాలంటే కాదు. ఈ గడ్డ మీద నక్సలైట్ ఉద్యమం పుట్టుకొచ్చింది, ఈ గడ్డ మీద సాయుధ పోరాటం పుట్టుకొచ్చింది, ఈ గడ్డ మీద తెలంగాణ ఉద్యమం పుట్టుకొచ్చింది. ఈ గడ్డ మీద ఏదో ఒకరోజు అతి భయంకరమైనటువంటి మరొక ఉద్యమం ఖచ్చితంగా పుట్టబోతా ఉంది. వంద శాతం ప్రాణాలకు భయపడేటువంటి మనస్తత్వం ఈ గడ్డ మీద ఉండదు. జై తెలంగాణ అనే రైలుకు అడ్డం పోయి ప్రాణాలు అర్పించినటువంటి గడ్డ ఈ గడ్డ. ఒంటి మీద నిప్పంటించుకొని జై తెలంగాణ నినాదంతో చనిపోయినటువంటి గడ్డ ఈ గడ్డ. నువ్వు బతుకుతావనంటే చనిపోయిన వ్యక్తి చనిపోతున్నప్పుడు మళ్ళా పుడితే మళ్ళా తెలంగాణ గురించి వస్తా అని చెప్పినటువంటి గడ్డ ఈ తెలంగాణ. ఒక జర్నలిస్టు భువనగిరి దగ్గర వెహికల్ని స్పీడ్గా తీసుకుంటూ పోయి బస్సు గుద్దుకొని జై తెలంగాణ అని చెప్పి చనిపోయిన గడ్డ ఇది. నక్సలైట్ల పేరుతో పిట్టలను కాల్చినట్ల అడవిలో తీసుకెళ్లి కాలుస్తుంటే కూడా మళ్ళా పుడితే పేదల గురించే నేను బతుకుతా, పేదల గురించే సస్తా అని చెప్పినటువంటి గడ్డ ఇది. సాయుధ పోరాటంలో మహిళలు సైతం భయపడకుండా కొట్లాడి ప్రాణాలు అర్పించిన గడ్డ ఇది. అందరినీ కలుపుకొని పోతేనే, అందరినీ సమానత్వంగా చూస్తేనే ఈ రాజ్యం చల్లగా ఉంటుంది. కానీ పుట్టిన పాపానికి పుట్టిన పాపానికి పెరిగిన పాపానికి మనుషులను చూసి వీడా వాడా అని చెప్పి అణచివేయాలని ప్రయత్నం చేస్తే, అసత్యపు ప్రచారాలు చేస్తే, చిన్న చూపు చూస్తే, తెలియకుండా గోడ సాటు నుండి వెకిలి చేష్టలు చేస్తే, అవమానాలు పాలు గురి చేయాలని ప్రయత్నం చేస్తే, నా పేరు వస్తలేదు కదా వాళ్ళ మీద పోతా కదా అని చెప్పి చేస్తే, సమాజం మేల్కొని ఉంది ఇక్కడ. తెలంగాణ సమాజం చూస్తూనే ఉంది ఇక్కడ. కనుక అలాంటి ప్రక్రియలు మంచి కాదు. మళ్ళీ ఈ రాష్ట్రంలో అలాంటి ఉద్యమాలు పుట్టొద్దు, ప్రాణాలు పోవద్దు, సుభిక్షంగా ప్రశాంతంగా ఉండాలంటే ఎవరు పరిపాలించినా ఆ పరిపాలన అనేది పారదర్శకంగా ఉండాలి తప్ప పుట్టిన పాపానికి అణచివేయాలనేటువంటి ప్రయత్నాలు జరగొద్దు.
అది మంచిది కాదు సమాజానికి. ఇన్ని ఉద్యమాలు ఎందుకు వచ్చినాయో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సింది. నక్సల్బరీ పోరాటం నుంచి, సాయుధ పోరాటం నుంచి, తెలంగాణ పోరాటం నుంచి ఎందుకు వచ్చినాయి? అసమానతలు ఉన్నందుకే, అవమానాలు ఉన్నందుకే, అణచివేత ఉన్నందుకే ఇవన్నీ ఉట్టుకొచ్చినాయి. కనుక ఈరోజు మరొక ఉద్యమానికి మరొక ఉద్యమానికి పురుడు పోయకముందే నాయకులందరూ పార్టీలు జాగ్రత్త ఉంటేనే మంచిగా ఉంటుంది. కనుక నేను ఇదే మహబూబ్నగర్లో మా నాన్నను అరవై తొమ్మిదిలో కత్తిపోట్లకు గురి చేస్తే పోలీసులు అరవై తొమ్మిది ఉద్యమంలో మేము పెరుగుతున్న క్రమంలో తెలంగాణ గురించి సచ్చినా సరే బిడ్డ చివరి వరకు ఉన్నామని చెప్పిండు మా నాన్న. చివరి వరకు ఉన్నాం, తెలంగాణ తెచ్చుకున్నాం. నాయకత్వం వహించిన మా నాయకుడు కేసీఆర్ గారు రమ్మంటే ఉద్యమంలోకి వచ్చినాం. కానీ ఎక్కడనో హైదరాబాద్లో విలాసవంతంగా ఉండాలంటే ఇక్కడ ఉండలే. నా జిల్లా రైతాంగం ఉన్న జిల్లా, పేద జిల్లా, వలసల జిల్లా, దీన్ని బాగు చేసుకోవాలని వచ్చినాం. పది సంవత్సరాలు కన్న కష్టాలు పడ్డాం. ఎన్ని అసత్య ప్రచారాలు, ఎన్ని బూటక మాటలు, ఎన్ని రకాలుగా చేసినా ప్రజలు నమ్మి ఓట్లు వేసినా మళ్ళీ నెక్స్ట్ ఐదు సంవత్సరాల తర్వాత మేమే అధికారంలోకి వస్తాం, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఐదు సంవత్సరాల తర్వాత మేము గెలుస్తాం ఖచ్చితంగా.